Hi hello welcome back to ప్రేమతో మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనేది మీకు తమ్మునేలు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో చేయబోతున్నాం అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఈ టైప్ ఆఫ్లో ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మీరు నేర్చుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయిల్ బాగా కాగనిచ్చాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయని మా అక్క నాకు చెప్పింది వంట నేర్పేటప్పుడు. సో ఈ టిప్ ఎవరికైనా మీకు యూజ్ అవుతుందంటే యూజ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. Then తర్వాత వచ్చేసరికి ఏంటి అంటే మనకి కరివేపాకు అనేది వేసుకోవాలన్నమాట. పచ్చి కరివేపాకు అయితే మంచిది, బాగా టేస్టీగా అనిపిస్తుంది. సో ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మేమేంటి అంటే ఇంట్లో ఎటువంటి కర్రీ ఉన్నా చికెన్ మసాలా లేదంటే మటన్ మసాలా యూస్ చేస్తాము. అలానే ఎగ్ ఫ్రైడ్ రైస్లో నేను ఇప్పుడైతే మటన్ మసాలా ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది, అలానే తినేటప్పుడు కొంచెం టేస్టీ టేస్టీగా అనిపిస్తుంది. సో ఇలా చేయడం వల్ల మన కర్రీస్ కూడా కొంచెం టేస్టీగా వస్తాయి కాబట్టి నేను ఇది కూడా ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ మన ఇంట్లో క్యాప్సికమ్ are carrot ఉంటే ఇప్పుడే వేసుకుంటే కొంచెం ఫ్రై అవుతాయి. సో మా ఇంట్లో నైట్ టైం లేవు కాబట్టి నేనైతే ఇందులో యూస్ చేయట్లేదు. మీ దగ్గరలో క్యాప్సికమ్ క్యారెట్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. దానివల్ల ఏంటి అంటే కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది, అలానే మనకి రెస్టారెంట్ స్టైల్లో కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గుడ్లు అనమాట. గుడ్లు నేను ఎప్పుడు కొట్టినా పెంకు పడకుండా గుడ్లు వేయాలనేది నా టార్గెట్ అనమాట. ఎప్పుడు ట్రై చేసినా గుడ్డు పెంకు అనేది ఖచ్చితంగా పడుతుంది. ఈసారి కూడా చిన్న పీస్ అనేది పడింది. దాన్ని వెతికి బయటకు తీసేసరికి చాలా కష్టపడ్డాను అనమాట. సో రెండో గుడ్డు వేసేసరికి కొంచెం మంచిగా వచ్చింది. నెక్స్ట్ గుడ్లు వచ్చేసరికి అలా ఫాస్ట్ ఫాస్ట్గా వేయడం వల్ల కొంచెం మంచిగా వస్తాయి. ఫస్ట్ గుడ్డు వచ్చేసరికి పెంకు ఖచ్చితంగా పడుతుంది అనమాట. సో మీలో ఎంతమందికి ఇలా గుడ్డు పెంకు వేసే అలవాటు ఉంది? సో నాకు కింద కామెంట్ చేసేయండి అనమాట. నేను గుడ్డు వేసిగానే కలిపేసుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే చిన్న చిన్న పీసులు లెక్క రావాలి కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. కొందరికి ఏంటి అంటే పెద్ద పెద్ద పీసులు రావాలని గుడ్లన్నీ వేసేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే కలుపుతారు, అలా పెద్ద పెద్ద పీసులు వస్తాయి. ఇలా వెంట వెంటనే కలిపేయడం వల్ల చిన్న చిన్న పీసులు లెక్క మనకు వస్తాయి. సో నేను అందుకే గుడ్డుకి గుడ్డుకి గ్యాప్ ఇవ్వకుండా వెంట వెంటనే కలిపేస్తున్నాను అనమాట. Then next వచ్చేసరికి ఇది బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్లీ ఇది బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కాబట్టి మంచిగా కుక్ అయిపోయింది. అంటే మనకు ఉక్కురులా తయారైపోయింది కాబట్టి దీంట్లో నెక్స్ట్ కారం వేసుకోవాలి. సో మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువే తింటారు కాబట్టి 3 స్పూన్స్ వేసుకుంటున్నాను.
కారం వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. సో ఈ ఎగ్ ఫ్రై అయితే బాగా కుక్ అయిపోయింది. అడుగు పట్టకుండా మంచిగా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ అన్నం, మన ఇంట్లో ఏ రైస్ ఉంటే ఆ రైస్ యూజ్ చేసుకోవాలి. మా ఇంట్లో బాస్మతి రైస్ తింటాం కాబట్టి ఇది, అందుకని నేను ఇది పొడి పొడిగా కలుపుతున్నాను. సో ఉండలా ఉండిపోతే మనకి ఎగ్ ఫ్రై అనేది దీనికి అంటుకోదు మసాలా గట్ట. అందుకని దీన్ని బాగా కలిపి, బాస్మతి రైస్ తినడం వల్ల యూజింగ్ ఏంటి అంటే వెయిట్ లాస్ అవుతామంట. సో వెయిట్ లాస్ అవ్వడం కోసం బాస్మతి రైస్ అయితే యూజ్ చేస్తున్నాం. బాస్మతి రైస్ తినడం వల్ల వెయిట్ లాస్ అవుతామో లేదో తెలియదు, కానీ దీని కాస్ట్ అయితే విపరీతంగా ఉంది. సో తప్పదు కదా, మనం వెయిట్ లాస్ అవ్వాలంటే ఖచ్చితంగా దీన్ని యూజ్ చేయాలంట. అందుకని మా ఇంట్లో ఇది యూజ్ చేస్తున్నాం. సో ఇప్పుడైతే రైస్ అలానే ఎగ్ ఫ్రై బాగా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. Finally egg fried rice రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందు ఉంటుంది. ప్రేమతో మీ రమ్య.